సిద్ధ్యర్థం పూజితో సర్వవిఘ్నం చ శ్రీ తస్మై శ్రీమన్మహ గణపతిదేవతాది నమో నమః. బృహస్పతి ప్రసూదాస్థానో ముంచంత్వగున్వస ఫల ఉదక స్నానం సమర్పయామి.
ఏం కాదులే,
ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మని చక్రవర్తి నమజాయ సార్వభౌమాయ మంగళం సర్వదా జయ మంగళం. నమస్కారం చేసుకోండి. దివ్య మంగళ నీరాజనం దర్శయామి. నీరాజంత్రం నమస్కరోమి.
తగలదులే.
నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్
దొబ్బినా దొబ్బుతాడు దాంట్లోకి మీ బాగా నమ్ముకుంటే.
మహా
ఇప్పుడు ఒకటే ఓపెన్ అయిందా? అన్ని ఓపెన్ అయినాయా? ఒకటేనా? ఇప్పుడు మనం ఇస్తాను. ఇప్పుడు వాటర్ ఎంతవరకు పెట్టి మళ్ళీ క్లోజ్ చేస్తాము?
సార్ 500 క్యూసెక్స్ పెట్టి
ఇప్పుడు ఎంత ఉంది మన దగ్గర ఇప్పుడు కెపాసిటీ మొత్తము
ఇప్పుడు మనకి 0.97 TMC ఉంది సార్.
వచ్చేసింది.
వచ్చేసి
ఓకే, ఇంకెంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
సార్ వర్షాలు పడితే మనకి త్వరగా వచ్చేస్తుంది సార్ ఫ్లడ్. ఇప్పుడు ఉల్లికల్లో 1.5 సార్, కానీ 0.95 పెట్టుకోగలం సార్.
మనది 1.2 కదా మొత్తము, 1.5.
ఉల్లికల్లుకు R&R issue ఉంది
ఆహా, ఓ RNR issue కాబట్టి దానికంటే ఎక్కువైతే పెట్టము.
పెట్టలేము
రేపు మనకి ఫ్లడ్ ఫ్లో కెనాల్కి నీళ్ళు పోవాలనే ఈ లెవెల్ మెయింటైన్ చేసుకుంటూనే పోవాలా. So అంతకంటే జీరోలో పోవు అసలు మనకు.
okay okay okay. సో ఇప్పుడు ఉల్లికల్ అయితే ఎంతవరకు 1 TMC, దానికంటే ఎక్కువ పెట్టలేము.
పెట్టలేము.
ఇక్కడ వరకు అయితే మనకి ఇబ్బంది ఉండదు కదా వాళ్ళకి. 1.9 వరకు అయితే ఇబ్బంది ఉండదు,
వన్ వన్
0.95 వరకు అయితే
1 వరకు అయితే ఏమి ఇబ్బంది ఉండదు, 0.95.
0.95 సార్.
వాళ్ళ ప్రధాన ఉద్దేశం ఏంటంటేనా,
మన ఫ్లడ్ ఫ్లో రెడీ అయిందంటే మనకి 1.2 వరకు 1.5 వరకు కూడా పోవచ్చు కదా.
లేదు పోనీ
ఉల్లికల్లుకు R&R issue solve అయితేనే మనం ఫ్లడ్ కెనాల్ పెట్టుకోగలం.
ఎందుకు
అంటే 1.01 దగ్గర వస్తుంది sir flood flow canal bottom sir. ఆ లెవెల్ ఉంటేనే మనకి దానికి
నేను అనేది ఏంటంటే, ఇప్పుడు మనం ఫ్లడ్ ఫ్లో రెడీ చేసామంటే మనకు 1.5 ఇక్కడికి వచ్చినా కూడా అట్లా డైవర్ట్ చేసుకోవచ్చు కదా.
చేసుకోవచ్చు sir. But R&R issue solve అయితేనే 1.5 మనం స్టోర్ చేసుకోగలం సార్.
మా అంటే
పర్ డే 10 to 15 cusecs అవుతుంది
క్యూసెక్స్ అంటే ఈ వాటర్ కి మనకి ఎంత లాస్ అవుతాం మనము?
అంటే మనం రైట్ కెనాల్కి ఇచ్చుకోవచ్చు సార్.
ఆహా, అంతా పోతుందా?
అంటే ఇప్పుడు అది ఇప్పుడు వర్షం పడి పారుతుంది సార్. అది లేకపోతే 10 to 15 cusecs ఇచ్చినా కూడా వాళ్ళ బోర్లే ఎండుతాయి సార్. బోర్లే
గ్రౌండ్ వాటర్ పెరుగుతా ఇది పోవడం వల్ల పెద్ద నష్టం అయిపోయింది.
వాళ్ళు ఎట్లా పోయినారు అడిగి పైకి? లేదే మళ్ళా అదొక దాంట్లోనేనా?
సార్. దేనికే కానీ ఏమి లేదు సార్. ఎస్టిమేట్ పంపిస్తున్నాం, అప్రూవ్ కాకుండా ఉన్నాయి
ఏమన్నా ఏమ్మా ఎట్లున్నారు అందరూ?
అవునా?
ఎస్, దా ఆడికి పోదామా?
Left canal.
దా దా, దా, పోదాం దా. గిట్ట చెప్పు దా. ఎంతసేపు ఉంది వచ్చి? కనిపించలే ఇందాక మళ్ళా. యాడ ఆయన రాడు, యాడ వస్తాడు? డుప్పు గుప్పు కొట్టుకుంటానంటే ఆయనంతా డిస్టర్బ్ చేయకూడదు మీరు. అన్నా దా, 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 దా. ఏమో యాడికి పోతాను నన్ను పెట్టుకొని? ఆ? గుడికి పోతున్నావు? ఏం గుడికి పోతున్నావు?